Welcome to double seven T V. ప్రతి అక్షరం ప్రజాపక్షం. నా పేరు అన్వేషణ. పదహారో వార్డులో వైసీపీ అభ్యర్థి ఉమాశంకర్ గణేష్ కు అపూర్వ స్వాగతం. నర్సీపట్నం మున్సిపాలిటీ పదహారో వార్డు శారదానగర్లో వార్డు కౌన్సిలర్ వీరమాచినేని జగదీశ్వరి ఆధ్వర్యంలో ఎమ్మెల్యే పెట్ల ఉమాశంకర్ గణేష్ కు అపూర్వ స్వాగతం లభించింది. అడుగడుగునా సన్మానాలు, హారతులతో మహిళలు స్వాగతం పలికారు. కనకదుర్గమ్మ ఆలయంలో పూజలు నిర్వహించిన అనంతరం ఎమ్మెల్యే ఇంటింటా ప్రచారం నిర్వహించారు. వార్డులో చేసిన అభివృద్ధితో ప్రజల అభిమానం పొందిన వీరమాచినేని జగదీశ్వరి చిన్ని ఆధ్వర్యంలో మంగళవారం ఎమ్మెల్యేకు వార్డు ప్రజలు నీరాజనాలు పలికారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ పదహారో వార్డుకు సంబంధించి ఈ ఐదు సంవత్సరాల కాలంలో రెండు కోట్ల రూపాయలతో సీసీ రోడ్లు నిర్మించామన్నారు. ఈ మధ్య కాలంలో నర్సీపట్నంలో సుమారు పన్నెండు కోట్ల రూపాయలతో అభివృద్ధి పనులు చేపట్టామన్నారు. తెలుగుదేశం ప్రభుత్వం పాలన కంటే నర్సీపట్నం మున్సిపాలిటీ ఎంతో అభివృద్ధి చేశామన్నారు. చేసిన అభివృద్ధిని ప్రజలు గుర్తించి మాకు బ్రహ్మరథం పడుతున్నారన్నారు. సంక్షేమ పథకాలు అభివృద్ధి వలన కేవలం మున్సిపాలిటీలోనే పదివేల మెజారిటీ సాధించి నియోజకవర్గంలో ముప్పై వేల మెజారిటీతో విజయం సాధిస్తామన్నారు. ఈ కార్యక్రమంలో సీనియర్ నాయకుడు చింతకాయల సన్యాసపాత్రుడు, నర్సీపట్నం మున్సిపల్ వైస్ చైర్మన్లు కోనేటి రామకృష్ణ, తమరాన అప్పలనాయుడు, పార్టీ పట్టణాధ్యక్షుడు యాకా శివ, జగనన్న సచివాలయాల కోఆర్డినేటర్ తమరాన శ్రీను, మీసాల సత్యనారాయణ, వికాస్ సతీష్, పార్టీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
నర్సీపట్నం మున్సిపాలిటీకి సంబంధించి మరి పదహారు వార్డులో మరి కౌన్సిలర్ జగదీశ్వర్ గారు అధ్యక్షతన ఈ కార్యక్రమం ఇంటింటికి కార్యక్రమం ప్రచార కార్యక్రమం చేపట్టడం జరిగింది. అందులో పెద్దలు సన్యాసిపతి గారు, ఇంకా వైస్ వైస్ చైర్మన్లు, కౌన్సిలర్స్, ఇన్ఛార్జీలు అందరూ కూడా పాల్గొనడం జరిగింది. అదే ముఖ్యంగా ఈరోజు చూస్తే ఈ వార్డుకి సంబంధించి ఐదు సంవత్సరాల కాలంలో సుమారుగా రెండు కోట్ల రూపాయలతో సీసీ రోడ్డు కూడా వేయడం జరిగింది. ఎంపీ గారి నిధుల నుంచి కానీ, ముఖ్యంగా మన ఏదైతే గౌరవ ముఖ్యమంత్రి గారు గ్రాంట్ ఇచ్చారో ప్రతి సచివాలయానికి యాభై లక్షల రూపాయలు మరి ప్రతి సచివాలయానికి కూడా ఇవ్వడం జరిగింది. అంటే సుమారుగా నర్సీపట్నం మున్సిపాలిటీలో ఈ మధ్యకాలంలో సుమారుగా పన్నెండు కోట్ల వరకు కూడా మరి రోడ్లు ఇవ్వడం జరిగింది. అంటే గత తెలుగుదేశం పాలన కంటే అత్యధిక రోడ్లు మన మున్సిపాలిటీలో బ్రహ్మాండంగా వేసుకున్నాం నిజంగా. అందుకని ఈ రోజు ఏ గ్రామం అది ఏ వార్డుకి వెళ్ళినా సరే ప్రతి వారు కూడా మీరు ఎంత ఆనందపడుతున్నారు. ఎందుకంటే గతంలో ఇరవై ముప్పై సంవత్సరాల నుంచి కూడా మాకు రోడ్లు లేవు, మీరు వచ్చిన తర్వాత రోడ్లు వేసారని చెప్పి ప్రజలందరితో నిజంగా మాకు చాలా ఆనందంగా ఉంది. అందుకనే మరి ఈ రోజు ఏ వార్డుకి వెళ్ళినా సరే ప్రజలందరూ కూడా మాకు గౌరవంగా మమ్మల్ని అందరినీ కూడా మా తాలూకా ఆశీస్సులు ఇవ్వాలని చెప్పి కోరినప్పుడు మరి బ్రహ్మాండంగా అందరూ కూడా హారతులు తెస్తారంటే చాలా ఆనందంగా ఉంది. ఎందుకంటే మేము చేసిన పనికి గుర్తింపు వచ్చిందని చెప్పి సందర్భంగా తెలియజేస్తున్నారు. అందుకనే ఈ రోజు నర్సీపట్నం మున్సిపాలిటీ స్టార్ట్ అయిన దగ్గర నుంచి కూడా పెద్ద సన్యాసిపతి గారు ఇంకా పెద్దలందరూ కూడా బ్రహ్మాండంగా ప్రతి వార్డులు తిరిగినప్పుడు ఎక్కువ మంది మరి నూటికి తొంభై శాతం మంది మహిళలందరూ కూడా హారతులు చేశారంటే దానికి కారణం ఏంటంటే కేవలం జగనన్న పథకాల ద్వారా ఉంది. అందుకనే రేపు రాబోయే జరగబోయే ఎన్నికల్లో కేవలం ఒక మున్సిపాలిటీలోనే సుమారుగా పదివేలు పైగా మెజార్టీ వస్తుందని చెప్పి మాకు నమ్మకం ఉంది. ఎందుకంటే మేము చేసిన పనులు కానీ ఆ విధంగా ఉంది. ముఖ్యంగా థర్టీ ఫీట్ రోడ్లోని అక్కడ రోడ్లు కానీ, అలాగే రోడ్డు వైడింగ్ సంబంధించి మేము తలపెట్టిన రోడ్డు వైడింగ్ కూడా అందరూ కూడా హర్షిస్తున్నారు. ఎందుకంటే ఏదైతే మేము అనుకున్నామో కొన్ని అడ్డంకుల వల్ల, కోర్టు అడ్డంకుల వల్ల ఆగినాయి తప్ప అయితే అంత బ్రహ్మాండంగా ఉండేది. వారందరితో కూడా రేపు రాబోయే రోజులు కూడా చేస్తాం. ఈ విధంగా ప్రతి వార్డులను కూడా ఎన్నో అభివృద్ధి కార్యక్రమం కూడా చేస్తాం. సంక్షేమ పథకాలు అంటే చెప్పనవసరం లేదు, ప్రతి ఒక్కరు కూడా ఇచ్చాం. మరి ఏదైనా కూడా ఇందాక చెప్పినట్టు కదా, కేవలం మున్సిపాలిటీలోనే మంచి మెజార్టీతో మేము గెలుస్తాం. మరి టోటల్గా ముప్పై వేలు పైగా మెజార్టీ గెలుస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తాం. జై జగన్.
చూస్తూనే ఉండండి నిరంతర వార్తా స్రవంతి మీ డబల్ సెవెన్ టీవీలో.
డబల్ సెవెన్ టీవీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి.